చెప్పు, ఏ విషయంలో మన మధ్య ఉంది? ఈ మాటకి ఇమ్ము కాస్త హర్ట్ అయ్యాడు. తనుజ, నువ్వు ఏమైనా అంటే పర్సనల్గా నేను ఫీల్ అవుతాను, నా వీక్నెస్ అది అని ఇమ్ము చెప్పాడు. ఇంతలో పక్కనే ఉన్న రీతు మధ్యలో మాట్లాడింది. వాడు నాకు ఆల్మోస్ట్ 2-3 టైమ్స్ చెప్పాడు ఏంటంటే, రీతు మనిద్దరం ఫ్రెండ్స్, బయట చాలా క్లోజ్ ఫ్రెండ్స్, కాకపోతే నాకంటే వాడికి నువ్వే ఎక్కువరా అని రీతు చెప్పింది. ఎక్కువ తక్కువ కాదు రీతు, వాడు ప్రతి గేమ్లో నిజాయితీగా హృదయపూర్వకంగా సపోర్ట్ చేసి వాడు గెలవాలని చూస్తుంది నేను. ఆ 3 వీక్స్ తర్వాత మేము మామూలుగా కూర్చుని మాట్లాడుకున్నదే లేదు. నేను వచ్చి కూర్చుంటే నువ్వు లేచి వెళ్ళిపోతున్నావు, లేదంటే నువ్వు వచ్చి కూర్చుంటే నాకు ఏదో ఒకొచ్చి నేను వెళ్ళిపోతున్నా అంటూ తనుజ చెప్పింది. నీకు అది లేదేమో కానీ నాకు ఆ బాండ్ ఉంది తనుజ అని ఇమ్ము అన్నాడు. నాకు ఎక్కడా కనిపించడం లేదు ఇమ్ము అంటూ తనుజ చెప్పింది. ఇమ్ముది సేఫ్ గేమ్ అంట. కనిపించడం అంటే కూర్చొని వచ్చి మాట్లాడేది కాదు నీ విషయంలో అని ఇమ్ము అన్నాడు. మరి ఏ విషయంలో ఉంది చెప్పు అని తనుజ అడిగింది. అన్ని విషయాల్లో కనెక్ట్ అయ్యే ఉన్నాను అని ఇమ్ము చెప్తుంటే ఏది ఒక్క విషయంలో చెప్పు అంటూ తనుజ గొడవపడింది. దీంతో సరే నేను ఏ విషయంలోనూ లేనులే తనుజ, నేను కనెక్ట్ అవ్వలేదు అంటూ ఇమ్ము అన్నాడు. ఇప్పుడు నాకు తెలుసుకోవాలనుంది చెప్పు అని మళ్ళీ తనుజ అడిగేసరికి లేదులే నేను కట్ అయిపోయాను అంటూ ఇమ్ము వాదించడం ఆపేశాడు. మళ్ళీ ఇక్కడ సేఫ్ మాటలా అంటూ తనుజ కావాలని రెచ్చగొట్టింది. అయినా సరే అవును నేను సేఫే అంటూ ఇమ్ము అన్నాడు. తనుజ వెళ్ళగానే రీతుతో మాట్లాడాడు ఇమ్ము. నేను కెప్టెన్సీ రేస్లో లేనప్పుడు దానికి అంటే రీతుకి సపోర్ట్ చేస్తానని మాట ఇచ్చానే, నాకు అది కెప్టెన్గా ఉండటం చూడాలని ఉంది, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది అని తనుజతో చెప్పా, ప్లీజ్ ఆలోచించు అని కొన్ని పాయింట్స్ చెప్తే సరే నేను ఆలోచించి చెప్తాను అని చెప్పా. తర్వాత తనుజ వచ్చి అడిగితే నేను నీకే చేస్తానని ఎందుకు చెప్పడం అని ఆలోచిస్తానని చెప్పా అని జరిగిన విషయం ఇమ్ము చెప్పాడు. నన్ను బ్యాడ్ చేయకు, నిన్ను అడుక్కుంటున్నా. ఇక ఈ మాటలు విన్న తనూజ అక్కడి నుంచి అరుచుకుంటూ వచ్చింది. నువ్వు ప్రతి చోట నా పేరు తీసుకొని నన్ను బ్యాడ్ చేయకు ఇమాన్యుల్, నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా, అడుక్కుంటున్నా అంటూ ఊగిపోయింది. ఏదో నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నట్లు, ఏదో నువ్వు నా మీద ప్రేమ చూపిస్తున్నట్లు చేయకు, నీ గేమ్ నువ్వు ఆడేటప్పుడు నీ గేమ్ నువ్వు ఆడు, ప్లీజ్ నా పేరు నువ్వు తీసుకోకు అంటూ ఫైర్ అయింది. తనుజ నేను బ్యాడ్ చేయడం లేదు అని ఇమ్ము చెప్తుంటే వద్దు ప్లీజ్ నా పేరు తీయకు అంటూ తనుజ వాయిస్ రైజ్ చేసింది. ఇంతలో ఆగు తనుజ అంటూ పక్కకి తీసుకెళ్లబోయింది రీతు. సారీ తనుజ, ఇంకెప్పుడు నీ పేరు తీసుకోను అని ఇమ్ము చెప్పాడు. Thank you, point ఉందా నామినేట్ చేసే అంటూ అరుచు.